చాలామంది జీవితాలు వాళ్ళకి తెలియకుండా స్లో డౌన్ అయిపోతున్నాయండి. అందులో నా జీవితం కూడా ఉంది. ఈ మాట అంటల్లో ఉద్దేశం ఏంటంటే, మనలో చాలామంది గతాన్ని తలుచుకొని పదే పదే బాధపడుతూ ఉంటాం. ఈ బాధపడే క్రమంలో మనకు తెలియకుండా యాభై ఏళ్ళు వచ్చేస్తాయి, అరవై ఏళ్ళు వచ్చేస్తాయి, డెబ్బై ఏళ్ళు కూడా వచ్చేస్తాయి. కానీ మనకు తెలియకుండా నష్టం జరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ గతంలోని సంఘటనలు అంటే కేవలం సంఘటనలు కాదండి, దానికి సంబంధించిన వ్యక్తులు అన్నమాట. ఆ వ్యక్తుల గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటాం అనవసరంగా. వాళ్ళు చేసిన మోసాలను గురించి, వాళ్ళు చేసిన అవమానాలను గురించి, పదే పదే నష్టాలను గురించి ఆలోచిస్తూ అలా జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. అలా మనకు తెలియకుండా మన జీవితం స్లో డౌన్ అయిపోతూ ఉంటుంది. చెప్పాను కదా, నా జీవితంలోనూ కూడాను అదే జరిగిందని చెప్పేసి. ఇంకో మంచి ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ఈ వీడియోని మనం చాలాసార్లు చూసే ఉంటాము, కాకపోతే జీవితానికి అన్వయించుకోకుండా దాన్ని అలా వదిలేసాము అనమాట. కొన్ని కొన్ని మంచి మంచి విషయాల గురించి మళ్ళీ చెప్పుకుంటూ ఉంటే మనం కూడా కొత్తగా ఆలోచించే అవకాశం వస్తుందన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. ఈ వీడియో ఏంటంటే, ఒక ప్రొఫెసరు క్లాస్ రూమ్లోకి అలా ఎంటర్ అయ్యాడు. అతని గ్లా చేతిలో గ్లాసు, దాంట్లో నీళ్లు ఉన్నాయి, కొంచెం హెల్తీగా ఉంది గ్లాసు. ఆ గ్లాసుని పిల్లలకు చూపెడితే ఏమన్నా అంటే, ఈ గ్లాస్ ఎంత బరువు ఉంది అన్నాడు. అంటే పిల్లలు అన్నారు ఎనిమిది పౌన్లు బరువు ఉందన్నారు. మరి కొంతమంది పన్నెండు పౌన్లు అన్నారు, కొంతమంది పదహారు పౌన్లు అన్నారు. అలా ఎవరికి తోచిన బరువు వాళ్ళు చెప్తున్నారు. ప్రొఫెసర్ అందరి ముఖాల్లో అలా ఆనందంగా చూస్తూ వాళ్ళందరూ చెప్పిన తర్వాత సైలెంట్ అయిపోయాడు. సైలెంట్ అయిన తర్వాత ఇలా అన్నాడు, ఈ గ్లాసు ఎంత బరువు ఉన్నది అనేది మనం ప్రత్యేకంగా తూకంలో కొలిస్తే తప్ప మనం చెప్పలేము. కానీ దీంట్లో జీవితానికి సంబంధించిన ఒక అద్భుతమైన పాఠం ఉంది, అది చెప్పడానికి ప్రయత్నిస్తాను, మీరు హాయిగా వినండి అని చెప్పి ఇలా చెప్తాడండి. అదేంటంటే, ఈ గ్లాసు నేను ఒక నిమిషం పట్టుకున్నాను అనుకోండి, పెద్దగా బరువు ఏమనిపించదు. ఐదు నిమిషాలు పట్టుకున్నాను అనుకోండి, కొంచెం బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది. పది నిమిషాలు పట్టుకున్నాను అనుకోండి, అమ్మో ఇదేమిటి మెల్లమెల్లగా బరువు పెరుగుతున్నట్టుంది అని అనిపిస్తుంది. అరగంట పట్టుకుంటే కానీ మనం ఎంతో కాలం పట్టుకోలేము అని తెలుస్తుంది. తెలిసినా కూడాను మొండికి పడి ఓ మూడు నాలుగు గంటలు అలా పట్టేసుకుందాం అనుకోండి, చివరికి చెయ్యి ప్యారలైజ్ అయిపోతుందండి. ఆ పట్టుకున్న గ్లాసుని వదిలేయటం తప్ప జాగ్రత్తగా కిందకి పెట్టలేని పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత ఇంకో రెండు మూడు గంటలు చెయ్యి పనిచేయకుండా పోతుంది.
సో మన జీవితం కూడాను ఇలాగే మనకు తెలియకుండా ప్యారలైజ్ అయిపోయిందండి, ప్యారలైజ్ అయిపోయింది. కానీ మనం జీవితాన్ని అలా కొనసాగిస్తున్నాం అనమాట. దీనికి కారణం ఒకటే, ఎంతోమంది మనల్ని అవమానపరిచి ఉండవచ్చు, నష్టం కలిగించి ఉండవచ్చు, మోసం చేసి ఉండవచ్చు. వాళ్ళ గురించి పదే పదే ఆలోచిస్తూ అరవై ఏళ్ళు దాటించేసాం, డెబ్బై ఏళ్ళు దాటించేసాం, చివరికి ఏం సాధించాము? ఏదో సాధించాం. కానీ వీళ్ళని గురించి పట్టించుకోకుండా కనుక ఉన్నట్లయితే మన జీవన గమనం పెరుగుండేదేమో, వేగం పెరుగుండేదేమో, ఉత్సాహం పెరుగుండేదేమో, అనుకున్న దానికంటే ఎక్కువ సాధించే వాళ్ళమేమో అని మనకు అనిపిస్తూ ఉంటుందండి. కానీ జీవితం మన నుంచి చేజారిపోయింది. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటంటేనండి, ఆలోచించద్దండి. గతం గత జరిగింది ఏదో జరిగిపోయింది. వాళ్ళ గురించి పదే పదే ఆలోచిస్తున్న కొద్దీ మనం ఓడిపోతున్నామని అర్థం. ఇక్కడ ఒక మంచి కొటేషన్ ఉంది, అదేంటంటే నువ్వు శత్రువు గురించి పదే పదే ఆలోచిస్తున్నావా, అతడు నిన్ను జయిస్తున్నాడని అర్థము అని. మన శత్రువులు మనల్ని జయించడం ఏంటండి, మనం అంత బలహీనలమా? కాదు కదా. కాబట్టి ఇక నుంచి అవసరమైతే లిస్టు రాసుకుని, అంటే మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ లిస్టు రాసుకుని ఇక వీళ్ళ గురించి ఆలోచించడం మానేసేయాలి. ఇంకా చాలా జీవితం ఉంది, చాలా భవిష్యత్తు ఉంది, ఆ భవిష్యత్తులో నేను అద్భుతంగా జీవించబోతున్నాను. కాబట్టి నా యొక్క ఆలోచనల్ని వేగవంతం చేస్తాను, నా కార్యాచరణని వేగవంతం చేస్తాను, ఇంకా నా ప్రయాణం ఆగదు అని రోజు కాసేపు అనుకోండి. మీకు తెలియకుండా వాళ్ళు మీ జీవితంలో కనుమరుగైపోతారు. కానీ ఇలా మీరు అనుకున్నది అనుకున్నట్టు కనుక చేసినట్లయితే మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందండి. అదేంటంటే ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో, ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే మిమ్మల్ని నష్టపెట్టారో వాళ్ళు కొంతకాలానికి మీరు అనుకున్నది సాధించిన తర్వాత చప్పట్లు కొట్టడానికని వాళ్ళ చేతులు ఖాళీగా పెట్టుకుంటారు. అవసరమైతే మీ అపాయింట్మెంట్ కోసం మీ గుమ్మం బయట ఎదురు చూస్తూ ఉంటారు. అసలు సిసలైన జీవితం అంటే మిమ్మల్ని నష్టపెట్టిన వాళ్ళు, కష్టపెట్టిన వాళ్ళు మళ్ళీ మీతో మాట్లాడాలని, మీతో సెల్ఫీలు దిగాలని చెప్పేసి అరులు చాచడమే. ఇదే అసలైన సిసలైన జీవితం అండి. ఎందుకో ఆలోచిస్తూ ఉన్నాను ఈ విషయాన్ని, కొత్త కోణాలు ఎందుకు చెప్పకూడదని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. కాబట్టి ఓ లిస్ట్ రాసుకోండి, వాళ్ళని మీ మనోపథం నుంచి తుడిచివేయండి. మీకు తెలియకుండా మీ జీవితం యొక్క వేగం పెరుగుతుందండి, మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఉత్సాహం పోయిన మరుక్షణం ముసలితనం వచ్చేయటం ఖాయం. ఆ ముసలితనంలో అడుగులు కూడాను తడబడుతూ ఉంటాయండి. ఇంతేనండి ఈ వీడియో, ఎందుకంటే ఎక్కువ చెప్పకూడదు కూడాను. ఉంటానండి, నమస్కారం.